ఇప్పుడు మనం 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల 1వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ద్వాదశ రాశిలో మూడవ రాశి mithuna Rasi వారి జాతకం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. దా చూడు జానకిరామ్, mithuna Rasi వారి జాతకం, చదువు, విద్య, ఉద్యోగం, ఆలోచన, నమ్మిన పని, అనుకున్న కోరికది, కళ్యాణ విషయంది, సంతాన విషయంది, సంసార విషయంది, కుటుంబ విషయంది, ఉద్యోగ విషయంది, పర్సనల్ లైఫ్ది, గృహ నిర్మాణ విషయంది, చేసే పనిది, నమ్మిన పనిది, అనుకున్న కోరికది ఎలా ఉంది చూడు. mithuna Rasi వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం నరమానవుడు వచ్చిండి, మానవుడు వచ్చిండు, నెత్తిన పెట్టి సంకల జోలి తిరిగే అవకాశం చాలా ఉంటుంది. వారి జ్యోతిష్య బలంలో ఆకస్మికంగా ప్రయాణాలు చాలా ఉంటాయి, ట్రావెలింగ్స్ చాలా ఉంటాయి, కొత్త కొత్త చోట్లు తిరిగే అవకాశం ఉంటుంది. కొన్ని రాష్ట్రాలు కావచ్చు, కొన్ని ప్రాంతాలు కావచ్చు, కొన్ని జిల్లాలు కావచ్చు, లేదా మాత్రం ఆధ్యాత్మిక ధోరణిలో కొన్ని దేవస్థానాలు కానీ తిరిగే అవకాశాలు ఉంటాయి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఖచ్చితంగా తిరిగే అవకాశాలు ఉంటాయి. వారి మీద ఉన్న సర్వ దోషాలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. మానసిక ఒత్తిడి పోవడానికి కూడా మాత్రం వారు తిరిగే అవకాశం ఉంటుందండి వారి పేరు మీద. రెండో విషయం ఏముందంటే మాత్రం ఆంజనేయ స్వామి వచ్చిండు, సీతమ్మ వచ్చింది. వనవాసం అశోక వనంలో ఉన్న సీతమ్మ కాడ ఆంజనేయ స్వామి వచ్చిండు. వీరి మీద కొన్ని వనవాసం బాధలు ఉంటాయండి. వీరి జాతక బలంలా చాలా వరకు మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. వీరికి ఆదాయం ఖర్చు సరి సమానం ఉంది. సాయం చేసేవారు 7 అయితే ఇబ్బంది పెట్టేవారు 14 మంది రాశి ఉన్నది వీరి జాతక బలంలా. వీరికి మాత్రం ఆకస్మికంగా ఒక స్త్రీ పరిచయం అయ్యే అవకాశం ఉంది. ఆ స్త్రీతో మాత్రం మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంది. అది పర్సనల్ లైఫ్ కావచ్చు, లేదా వృత్తిపరంగా కావచ్చు, లేదా మాత్రం ఏదన్నా విద్యాపరంగా కావచ్చు, లేదా వివాహపరంగా కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. కొన్ని వీరి జాతకం వల్ల ఘాత్వారం మీకు అచ్చుబాటు ఉండదండి. ఘాత్వారం అంటే ఆదివారం. ఆదివారం వీరికి ఏ పని చేసినా కానీ ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. అంటే చేసే ఉద్యోగం కావచ్చు, లేదా మామూలుగా వారు యథావిధిగా చేసే పనులు కావచ్చు, కలిసి వస్తుంది. కానీ మాత్రం శుభకార్య విషయంలో మాత్రం కలిసి రాదు. రెండవది ప్రయాణం విషయంలో కలిసి రాదండి, వారు జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీరి జాతకంలో ఎవరికైనా అప్పు ఉన్నవారైతే అప్పులు కూడా తీరే అవకాశాలు ఉంటాయి. కుటుంబ సభ్యులు వీరికి వ్యతిరేకించే అవకాశం ఉంది. అలాగే స్నేహితులు సన్నిహితులు కూడా వ్యతిరేకించే అవకాశం ఉంటుంది. వీరి జాతకంలో వ్యాపారంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ అన్నం ఎంత ఉన్నా మాత్రం తినబుద్ధి కాదు, ధనం ఎంత ఉన్నా కూడా మాత్రం మనశ్శాంతి ఉండదు, చికాకులు చాలా ఉంటాయి. నవగ్రహాల్లో వీరికి మాత్రం 5 గ్రహాలు మంచిగా ఉన్నాయండి, 4 గ్రహాలు మంచిగా లేవు. ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా వారు మాత్రం శ్రీరాముని నవమి ఘడియల మాత్రం వరకు ఆ స్వామికి రామలింగ సీతారామచంద్రుని దర్శనం చేయాలని వచ్చింది శాస్త్రంలో. అలాగే వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఇంట్లో ఒక అర్థం ఉన్నదండి. ఒక వ్యక్తి తిరుగుతుందంటే ఈ రాశి వారు ఏమైనా వైద పెట్టుకున్న పనులు కావచ్చు, ఆ వైద పెట్టుకున్న పనులు మాత్రం ఆపకుండా మాత్రం 4 దిక్కులు తిరిగి ఈ నెలల చేయటం చాలా వరకు మంచిది. ఒక 4 పనులున్నా అందులో 2 చేయటం కూడా మంచిదండి.
10 పనులున్నా 5 చేయటం మంచిది. వాయిదా వేసుకుంటే మాత్రం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది వారి జాతక బలం మీద. ఈ mithuna Rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మృగశిర నక్షత్రం వారికి రుణ చిక్కులు, లేనిపోని గొడవలు, మనశ్శాంతి లేకుండా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందండి. ఆ ఇబ్బందులు మనశ్శాంతి లేకుండా పోవటం వెళ్ళిపోవాలంటే మాత్రం మనోకారకుడు చంద్రుడు మాత్రం శివుడి నెత్తి మీద ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా గంగతో పాటు ఆ శివుడి పూజ చేయటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయటం, కాళభైరవుని పూజ చేయటం మంచిది. రెండవది మాత్రం ఆరుద్ర నక్షత్రం. ఆ పరమశివుడు పుట్టిందే ఆరుద్ర నక్షత్రంలో కాబట్టి మాత్రం ఈ ఆరుద్ర నక్షత్రం ఉన్నవారు మాత్రం ఎవరిని పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం అమ్మవారిని పూజ చేయటం మంచిదండి. అమ్మవారిని పూజ చేయటం చాలా వరకు మంచిది. ఈ mithuna Rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా గురుగ్రహం అనుకూలంగా ఉంది కాబట్టి ధనపరంగా ఏ చిక్కులు చికాకులు ఉండవండి, కలిసి వస్తుంది. గృహ నిర్మాణం కట్టడం కానీ, కొనడం కానీ, నిర్మించడం కానీ ఖచ్చితంగా ముహూర్తం పెట్టుకుంటే కలిసి వస్తుందండి. వాస్తుపరమైన ఏమైనా దోషాలు ఉంటే వీరు నివారణ చేసుకోవడం మంచిది. రెండవది వీరి జాతకానికి శుభకార్య విషయంలో అంటే పెళ్లి చేయటం కానీ చేపించడం కానీ ఈ విషయంలో కూడా వీరు కలిసి వచ్చే అవకాశం ఉంది. మూడోది వీరి ఇంట మాత్రం ఇంకొకరి ఆదాయం మొదలవుతుంది కాబట్టి ఏమైనా ఆదాయం చిక్కులు ఉన్నవారు, ఆర్థిక చిక్కులు ఉన్నవారు, పర్సనల్ లైఫ్లో రుణ చిక్కులు ఉన్నవారు అవి తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. వీరికి సాయం చేసి యోగ బలం ఉంటుందండి. గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో చూడాలంటే మాత్రం వీరికి 90% మంచి ఫలితాలు ఉంటాయండి, 10% ఇబ్బందులు ఉంటాయి. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వారికి మాత్రం చాలా వరకు మాత్రం వృత్తి ఒత్తిడి చాలా ఉంటుందండి, చేసే పని ఒత్తిడి చాలా ఉంటుంది వీరి పేరు మీద. కానీ మాత్రం చాలా కాలం నుంచి వీరు ఏరియా ప్రాంతానికి బదిలీ కావాలనుకునేవారు తప్పకుండా బదిలీ అవుతారు. అలాగే వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ప్రమోషన్ లిస్టులో ఉన్నవారు తప్పకుండా ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలంలో. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉంటుంది. కానీ మాత్రం ప్రయాణం విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న ఇబ్బందులు తొలగే అవకాశాలు ఉంటాయి. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం 20 నుంచి 25 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉందండి. 25 నుంచి 30 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం సరి సమాన యోగం ఉంటుందండి. 30 నుంచి 36 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి, దేశ సంచారాలు తప్పవండి. 40 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం కుటుంబ ఇబ్బందులు తప్పవండి. కానీ 50 నుంచి 55 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం మానసిక చిక్కులు, ఆరోగ్య చిక్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. మనోవ్యాధికి మందు లేదు. ఈ మనోవ్యాధి అనేది పెట్టుకోవద్దు వీరి రాశివారు. కానీ మాత్రం అందరూ ఒక సైడ్ ఉంటే తను ఒక్క సైడు ఉంటా అనుకునే రీతిలో ఉండేవారికి మాత్రం తప్పకుండా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఇబ్బందులు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా భద్రాచలం రాముడికి దర్శనం చేయటం, అలాగే శివుడిని పూజ చేయటం, అలాగే నవగ్రహ ఆరాధన చేయటం వీరికి చాలా మంచిది. వీరి పేరు మీద ఇది విని చూసి ఆచరించే వారికి mithuna Rasi వారికి చాలా మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.